కోట్లాది భక్తుల ఆరాధ్య దైవం భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శతవర్ష జన్మోత్సవం tenaliలో ఘనంగా నిర్వహించారు. పలు పూజా కార్యక్రమాలను నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. పట్టణ రామలింగేశ్వరపేట రాజుల కాలనీలో గల భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా నిలయంలో ఆదివారం బాబావారి శతవర్ష జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున నగర సంకీర్తన, పది గంటలకు అఖండ భజనావళి, స్వామివారికి హారతి, అనంతరం ఉయ్యాల సేవ వంటి కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. తదుపరి సత్యసాయి భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ముఖ్య అతిథిగా tenali పట్టణ భట్రాజు సంఘం అధ్యక్షులు లోలాభట్టు గంగరాజు, శ్రీ సత్యసాయి బాబా వారి కమ్యూనిటీ హాల్ అధ్యక్షులు తంగెళ్ల సత్యనారాయణరాజు, tenali పట్టణ భట్రాజు సంఘం ప్రధాన కార్యదర్శి కూరపాటి ఆంజనేయరాజు, కోశాధికారి కూరపాటి సీతారామరాజు, కూరపాటి కొండంరాజు, సరికొండ చిన్న సాంబశివరాజు, సరికొండ సైతంరాజు, సరికొండ వెంకటేశ్వరరాజు, సరికొండ అప్పలరాజు, కూరపాటి అంజనీదేవి, కూరపాటి విజయ, సరికొండ రమాదేవి, కూరపాటి అన్నపూర్ణాదేవి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ తంగెళ్ల అనురాధ, గిరిజావాణి తదితరులు పాల్గొన్నారు. ముందుగా ఉమ్మడి రాష్ట్రాల ఫెడరేషన్ సాధనకర్త, రాష్ట్ర బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి సత్యసాయిబాబా మందిర నిర్మాణ వ్యవస్థాపకులు స్వర్గీయ తంగెళ్ల శేషన్రాజు కాంస్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు.
రెండు వేల సంవత్సరంలో కీర్తిశేషులు తంగెళ్ళ శేషంరాజు గారు, సుబ్బరాజు గారు, మిగిలిన మా బంధువర్గంతో, స్నేహితుల యొక్క సహాయ సహకారంతో ఈ దేవాలయం నిర్మించబడింది. అక్కడి నుంచి ఈ దేవాలయ పూజా కార్యక్రమాలు, జన్మదిన వేడుకలు చాలా శుభప్రదంగా జరుగుతూ వచ్చాయి. ఇది వందో సంవత్సరం, స్వామివారి పుట్టిన వందో సంవత్సరం అన్నమాట. ఈ సందర్భంగా స్వామివారికి మా బంధుగణాల తరపున, స్నేహితుల తరపున, మా ఉత్సవ కమిటీ తరపున స్వామివారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా బాబా గారికి వందవ జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరపున, సత్యసాయి మహిళా మండలి వారి తరపున, మా బంధువర్గం తరపున అందరి నుంచి కూడా.